Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మర్చిపోవద్దండి. అలానే హైప్ ఆప్షన్ నొక్కి పాయింట్స్ కూడా ఇవ్వండి. లైక్ నొక్కిన తర్వాత కిందే పాయింట్స్తో సహా హైప్ అనే ఆప్షన్ కనిపిస్తుంది. ప్లీజ్ పాయింట్స్ ఇవ్వండి. నీవెవరో స్టోరీని మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. రజిత నవ్వుతూ, నీకు నేను చాలా విషయాలు చెప్పాలమ్మా ప్రియాంష్ గురించి. తన గురించి నువ్వు అనుకున్నది అంతా తప్పు అని నేనేమీ చెప్పను, కానీ వాడి గురించి నీకేమీ తెలియదు అని చెప్తాను. నీ మీద కోపంగా ఉన్న మంచివాడు, చాలా శాంతంగా ఉండేవాడు ఇంతకుముందు. కానీ నీ ఒక్క విషయంలో మాత్రమే ఎందుకో ఇలా ప్రవర్తిస్తున్నాడు అనేది నాకు అర్థం కావటం లేదు. నాకు జీవితాన్నిచ్చాడు, అలానే కంపెనీ పెట్టి ఎంతో మందికి బ్రతుకు తెరువుకి అవకాశాన్ని కల్పించాడు. ఒక్క అమృత విషయంలో మాత్రమే తను పొరపాటు పడ్డాడు. ఆ పొరపాటుని మనసులో ప్రేమ అనుకొని ఫీల్ అయిపోయాడు. అమృతతో ఉన్న ఏ రోజు కూడా ఇప్పుడు నీతో ఉన్నంత ఆనందంగా ఉండటం నేను ఏ రోజు చూడలేదు. ఏంటి, నాతో ఆ ప్రియాంష్ ఆనందంగా ఉన్నాడా? పిచ్చిగానే పట్టిందా ఏంటంటే ఇలా మాట్లాడుతున్నారు అన్నట్లుగా యామిని రజిత వైపు చూసింది. ఆమె చూపులని అర్థం చేసుకొని, నీకు అతని మాటలు ప్రవర్తన అర్థం కాకపోవచ్చు, కానీ 5 సంవత్సరాలుగా నేను ప్రియాంశిని నా కళ్ళ ముందు చూస్తూనే ఉన్నాను కదా. అమృత ఉన్నప్పుడు నీతో ఇలా ఉన్నప్పటికీ చాలా డిఫరెన్స్ ఉంది. ఆ డిఫరెన్స్ అతని మనసులో నీకు చోటు ఇవ్వటమే కారణం.
మేము ఈ ఇంటికి వచ్చి 5 సంవత్సరాల పైనే అవుతుంది. మేము ఈ ఇంటికి వచ్చిన తర్వాత అమృతని చాలాసార్లు ఇక్కడికి తీసుకొని వచ్చాడు. ఏ రోజు కూడా అమృత మాతో నీలాగా మాట్లాడింది లేదు. ఓకే, మాతో మాట్లాడకపోయినా కనీసం రెస్పెక్ట్ కూడా ఇచ్చింది లేదు. ఈ ఇంటిలో పని వాళ్ళు లాగానే చూసేది. మేం కూడా ఆ అమ్మాయిని బాధ పెట్టడం, ప్రియాంష్ చేసుకునే భయ అమ్మాయి కదా అని పని వాళ్ళలానే బిహేవ్ చేసేవాళ్ళం. మేం ఈ ఇంటి వాళ్ళం కాదు అనుకోకపోవటంతో ఆమె అనే మాటలు మాకు పెద్దగా కష్టంగా, అంతకు మించి బాధగా కూడా అనిపించేవి కాదు. ప్రియాంష్ ముందు అమృత చాలా ప్రేమ ఉన్నట్లుగా చాలా గొప్పగా నటిస్తూ ఉండేది. ఆ క్షణం మమ్మల్ని కూడా ఎంతో ప్రేమగా పలకరిస్తున్నట్లు మాట్లాడేది. కానీ ప్రియాంష్ లేని మరుక్షణం ఆమె ఒరిజినాలిటీ ఏంటి అనేది బయటపడేది.
నీ చేతి వంట ప్రియాంష్కి బాగా నచ్చి తను ఎప్పుడూ తినని ఇష్టం లేని పులిహార కూడా ఇష్టంగా తిన్నాడు. అదే అమృతతో ఉన్నప్పుడు ఆమె కూడా పులిహార బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది, ఒక్కసారి తిను, ట్రై చేయి అని ఎంత ఫోర్స్ చేసినా కూడా లేదు, నాకు ఇష్టం లేదు, నాకు వద్దు అని చెప్పేసేవాడు. నా కోసం అని ఆమె ఎంత ప్రేమగా అడిగినా కూడా లేదు, I don't like it అని మొహమాటం లేకుండానే ఆమె ముఖం మీద చెప్పేసేవాడు. అటువంటిది నువ్వు వంట చేసి అతనికి పెట్టావు అని ఎంతో ఇష్టంగా తిన్నాడు. మొదట కష్టంగా ఒక స్పూన్ నోట్లో పెట్టుకున్న ఆ తర్వాత ప్రియాంష్ ప్లేట్ ఖాళీ చెయ్యటంలోనే అర్థమైపోయింది నీ మీద అతనికి ఉన్న ప్రేమ. అతని మనసులో నువ్వున్నా, నీ మీద ప్రేమ ఉంది. కానీ అది ప్రియాంష్ గుర్తించటం లేదు. ఎందుకంటే మధ్యలో అమృత ఒక అడ్డు పొరలాగా అతని కళ్ళకు కనిపిస్తూ ఉంది. ప్రేమ అంటే 4 సంవత్సరాలుగా కలిసి తిరిగిన అమృతదే అనుకుంటున్నాడు. కానీ నిజమైన ప్రేమ ఏంటో తను గ్రహించలేకపోతున్నాడు. ఎందుకంటే చిన్నప్పటి నుంచి అనాథగా పెరిగాడు కదా. ఎవరూ తనతో సరిగా మాట్లాడేవాళ్ళు కాదు. ఎవరైనా వచ్చి తనతో ప్రేమగా 4 మాటలు మాట్లాడినా అదే ప్రేమ అని అనుకుంటూ పొంగిపోయేవాడు కదా. అప్పటి వరకు రజిత మాట్లాడుతున్న మాటల్లో తనకు అనుమానం కలుగుతుంది. అడగాలి అనుకొని ఆలోచిస్తూ ఉన్న యామిని ఒక్కసారిగా ప్రియాంశిని అనాథ అని అనేసరికి ఇక తన మైండ్లో ఉన్న ఆలోచనని అడగకుండా ఆపేయలేక, మీరేం మాట్లాడుతున్నారంటే తను మిమ్మల్ని అమ్మ అని పిలుస్తున్నాడు కదా, అంటే తను మీ కొడుకు కాదా? మీరు అతని తల్లి కాదా? అసలు ప్రియాంష్ అనాథ ఎలా అయ్యాడు అని ఆశ్చర్యంగా అడిగింది. ప్రియాంష్ నా కొడుకు కాదు అని తలదించుకుని బాధగా సమాధానం చెప్పింది. అలాంటి కొడుకు నాకు లేడే అన్న ఒక చిన్న ఫీల్ కూడా ఆమెలో ఆ క్షణం కలిగింది. ఉంటే బాగుండు అన్న ఆనందం ఎప్పుడూ ఉంటుంది. అదేంటి మీ కొడుకుని కొడుకు కాదు అంటున్నారు అని అయోమయంగా అన్నది యామిని. నువ్వు విన్నది నిజమే యామిని. అమ్మ నవమాసాలు మోసి కని పెంచితేనే కొడుకు కాదు, ఇదిగో ఆప్యాయంగా దగ్గరకు తీసుకొని మంచి మాటలు కడుపు నిండా భోజనం పెట్టినా కూడా కొడుకు అవుతాడు అని రజిత అన్నది. అంటే మీరేం మాట్లాడుతున్నారు అని అర్థం కానట్లుగా ఫేస్ పెట్టి అడిగింది యామిని. నువ్వు వింటున్నది నిజమే. ప్రియాంశిని నేను కని పెంచలేదు. చిన్నప్పటి నుంచి ప్రియాంష్ అనాథగానే పెరిగాడు.
అవునా? కానీ మరి మీరు ఇక్కడ ఇంటిలో తను మిమ్మల్ని అమ్మ అని పిలుస్తూ, రచన తన సొంత అన్నయ్యలా ప్రియాంశుతో మాట్లాడుతూ పోట్లాడుతూ చాలా హ్యాపీగా ఉంటుంది. మిమ్మల్ని ఇన్ని రోజుల నుంచి నేను చూస్తూ ఉన్నాను. ఏ రోజు కూడా నాకు మీరు వేరువేరు ఫ్యామిలీ, అతను మీ కొడుకు కాదు అని నాకు అనిపించలేదు. అలాంటి చిన్న అనుమానం కూడా ఇప్పటి వరకు నా మనసులో కలగలేదు అని అన్నది యామిని. అది అంతా కూడా ప్రియాంష్ దయ, అంతకు మించి మా మీద ఉన్న ప్రేమ. సుమారు 5 సంవత్సరాల క్రితం వరకు నేను రచన ఇద్దరం ఒంటరిగానే ఉండేవాళ్ళం. ఎంతో కష్టపడి ఏదో నాకు వచ్చిన పని తోచిన పని చేసుకుంటూ అతి కష్టం మీద రచనని పెంచి పోషిస్తున్నాను. అలా ఒకరోజు రచన ఎవరినో ప్రేమించి మోసపోయాను, ఇక నాకు ఈ జీవితం వద్దు, చచ్చిపోతాను అంటూ ఒక కొండ మీదకు వెళుతూ ఉంటే అది అటుగా వెళుతున్న ప్రియాంష్ గమనించి రచన వెనకే వెళ్ళి రచనను కాపాడాడు. రచనను కాపాడుకోవాలి అని నేను చాలా ప్రయత్నం చేశాను. నాకు ఉన్నది అది ఒక్కటే దిక్కు అని దాని వెనక నేను పరిగెడుతూ ఉంటే నా దగ్గరకు వచ్చి కోపంగా మాట్లాడాడు. కూతురు ఇలా చచ్చిపోతాను అంటే మీరేం చేస్తున్నారు అని రచనకు నాకు ఇద్దరికీ కూడా గట్టిగానే బుద్ధి చెప్పాడు. కానీ నేనేమో వయసు అయిపోయిందాన్ని, దానితో పాటు పరిగెత్తగలనా? అదేమో పిల్ల కాబట్టి కొండ మీదకి చకాచకా ఎక్కగలిగింది. అందుకే నేను మాత్రం ఏం చేయగలను? తను వయసులో ఉంది, ఎవరినో ప్రేమించి మోసపోయింది, అది తట్టుకోలేక చనిపోవాలి అనుకుంటుంది. ఒక తల్లిగా వద్దు అంటూ ఎన్నో మాటలు చెప్పినా వినకుండా ఆ ప్రేమే జీవితం అనుకుంటుంది పిచ్చి పిల్ల. కానీ ఆ ప్రేమే జీవితం కాదు అని రచనకి అప్పుడు తెలియలేదు కదా. నేను చెప్తుంటేనేమో మా అమ్మ ఇంతే చెప్తుంది అని అనుకుంది. నా మాటలు దాని బుర్రకు ఎక్కలేదు, అర్థం కాలేదు. ప్రియాంష్ రచన చెంప మీద ఒక్కటి పీకి, ప్రేమే జీవితం కాదు, నీ తల్లి నీ మీద చూపిస్తున్నది అసలైన ప్రేమ. తల్లిదండ్రులు లేని నాలాంటి వాళ్లకు ఆ ప్రేమ విలువ తెలుస్తుంది. నువ్వు ఇలా వాళ్ళని వదిలిపెట్టి వెళ్ళిపోతే వాళ్ళు ఎంత నరకం అనుభవిస్తారో తెలుసా అంటూ ఎన్నో మాటలు చెప్పిన తర్వాత రచన అప్పుడు తన మైండ్ సెట్ని మార్చుకొని, నన్ను క్షమించు అన్నయ్య, తొందరపాటు నిర్ణయం తీసుకున్నాను, ఇక పైన ఎప్పుడూ కూడా అలా ఆలోచించను, ప్రేమ గురించి కూడా ఆలోచించను, నేను బుద్ధిగా అమ్మ చెప్పినట్లుగా ఉంటాను, అమ్మ చెప్పినట్లుగానే చదువుకొని మంచి జాబ్ చూసుకుంటాను అని ప్రియాంశిని పట్టుకుని ఏడ్చేసింది రచన.
అక్కడ నుంచి మా ఇంటికి తీసుకొని వచ్చాడు. మేము ఉండేది ఒక చిన్న పూరి గుడిసె లాంటి ఇల్లు. దానిని చూసిన తర్వాత ప్రియాంష్ ఏమనుకున్నాడో ఏంటో, అమ్మా మీరు ఇక్కడ ఈ ఇంట్లోనే ఉంటున్నారా అని ప్రేమగా ఆప్యాయంగా అమ్మ అని నోరారా పిలుస్తూ నాతో మాట్లాడాడు. అవును బాబు, మేము ఇక్కడే ఉంటాం, రా లోపలికి అని ప్రియాంష్ని మా ఇంటి లోపలికి పిలవాలి అని నా నోటి దాకా మాట వచ్చి కూడా నేను పిలవలేకపోయాను. చూడటానికేమో సూటు బూటు వేసుకుని చాలా హుందాగా ఉన్న ప్రియాంష్ ఆ చిన్ని ఇంటిలోనికి ఎలా వస్తాడు, రాడులే అని అనుకుంటూ ఉన్నాను. కానీ నా అనుమానాలని పటాపంచలు చేస్తూ ప్రియాంష్ మా ఇంటి లోపలికి వచ్చాడు. ఇల్లంతా చూశాడు. కనీసం పడుకోవటానికి పూర్తి వసతి కూడా లేని ఆ ఇంటిని చూసి, నాతో పాటు మా ఇంటికి వస్తారా అమ్మా, నాకు తల్లి తండ్రి ఎవ్వరూ లేరు, ఒంటరి వాడిని అని చెప్పాడు. ఇంతకీ రచన వల్ల నాన్నగారు ఎక్కడా? మీ ముగ్గురు నాతో పాటు నాకు అమ్మా నాన్నగా మారిపోతారా? ఈ రచన నాకు చిన్ని చెల్లిగా ఉండిపోతుంది అని అడిగాడు. దానికి నేను ఏం సమాధానం చెప్పాలో అర్థం కాక సైలెంట్గా ఉండిపోయాను. ఏంటమ్మా ఏమీ మాట్లాడటం లేదు, సైలెంట్గా ఉన్నారేంటి? మీరేమీ బాధపడద్దు, మిమ్మల్ని నేను సంతోషంగా చూసుకుంటాను. నా తల్లిదండ్రులు ఉంటే ఎలా చూసుకుంటానో అలానే చూసుకుంటాను అంటూ పక్కనే ఉన్న రచనను దగ్గరకు తీసుకొని, తను నా చెల్లి, ఇకపైన మీకు ఏ లోటు ఉండదు, నా చెల్లిని మంచి చదువులు చదివిస్తాను, మిమ్మల్ని బంగారంలా పువ్వుల్లో పెట్టి చూసుకుంటాను, నాకు తల్లిగా ఉంటారా అని అతను అడిగాడు. ప్రియాంష్ అలా అడగటంతో నా మనసు కదిలిపోయింది. అలాగే బాబు, సరే మీ ఇష్టం అని అన్నాను. సరే మీరు ఇక్కడ ఉండొద్దు, రేపే మన ఇంటి గృహప్రవేశం ఉంది. గృహప్రవేశానికి ఇంటి ఆడపడుచుతో పాలు పొంగిస్తే చాలా మంచిది అంటారు. మరి నా ఇంటి ఆడపిల్ల రచనే కదా, మీరు రేపు రెడీగా ఉండండి, నేను మిమ్మల్ని మన ఇంటికి తీసుకుని వెళ్తాను అని చెప్పి ప్రియాంష్ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఏదో అతను మమ్మల్ని చూసి జాలిపడి అలా మాట్లాడాడేమో అని అనుకున్నా. నేను నమ్మలేదు. ఏదో సరదాగా ప్రతి ఒక్కరూ చెప్పినట్లుగానే ఊరికే మాటలు చెప్పాడని, నిజంగా మమ్మల్ని తీసుకుని వెళ్తాడా అని వదిలే ఆ మాటను మర్చిపోయి మా పనిలో మేము ఉన్నాము. కానీ ప్రియాంష్ మర్చిపోకుండా మా దగ్గరకు వచ్చి మేము రెడీ అవ్వకుండా మా పనిలో మేము ఉండటం చూసి, ఏంటమ్మా ఇలానే ఉన్నారు, నేను నిన్న మీకు చెప్పాను కదా, ఇంకా రెడీ అవ్వలేదేంటి, నాతో పాటు మన ఇంటికి రావటం మీకు ఇష్టం లేదా, ఇలా ఉన్నారు అని బాధగా అడిగాడు. అయ్యో బాబు, నువ్వు అలా అనుకోవద్దు, ఏదో ఊరికే నువ్వు చెప్పుంటావేమో అని అనుకున్నాం, నిజంగా తీసుకుని వెళ్ళటానికి నువ్వు ఇక్కడికి వస్తావు అనుకోలేదు అని అన్నది రజిత.
నేను అబద్ధం ఎందుకు చెప్తానమ్మా, నాకు తల్లి ప్రేమ కావాలి, ఇంతకీ నాన్న ఎక్కడా అని అడిగాడు. ఆయన లేరు బాబు, ఎప్పుడో చనిపోయారు, మేమిద్దరమే ఉన్నాము అని చెప్తే 2 నిమిషాలు ప్రియాంష్ బాధపడి, అవునా సరే పదండి మనం మన ఇంటికి వెళ్దాం అంటూ హడావిడి చేశాడు. ఏదో ఇంటికి తీసుకొని వెళ్తాను అన్నాడు కాబట్టి ఒక చిన్న ఇంటికి తీసుకొని వెళ్తాడేమో అనుకున్నా, కానీ ఈ ఇంటికి తీసుకొని వచ్చాడు. మధ్యలో మమ్మల్ని షాపింగ్కి తీసుకుని వెళ్ళి మంచి బట్టలు మాకు తీసించి ఇంటి లోపలికి వచ్చి రచనను ఈ ఇంటి ఆడపిల్లలా భావించి ఆడపిల్లతో ఎటువంటి పనులు చేయిస్తారో అలాంటి పనులే, పాలు పొంగించటం, దీపం పెట్టించటం అలాంటివి అన్నీ చేయించాడు. అప్పటి నుంచి ఆ రోజు నుంచి ఈ ఇంటిలోనే మేము ఉండిపోయాము ప్రియాంశికి తల్లిగా చెల్లిగా. తర్వాత ఈ ఇంటిని వదిలిపెట్టి నేను వెళ్ళిపోవాలి అని ఆలోచన చేశాను. ఇంత పెద్ద ఇంటిలో ఉండటం కరెక్ట్ కాదేమో అని నా మనసు ఎప్పటికప్పుడు చెబుతూ ఉండటంతో. కానీ ప్రియాంష్, మీరు నన్ను కాదు అనుకుంటే ఇక్కడి నుంచి వెళ్ళిపోండి, మీరు నాకు తల్లిగా ఉండరా అని ఒక్క మాట అడిగాడు. ఇక నేను కూడా ఆ మాట కాదు అనలేక వెళ్ళలేకపోయాను. మొదట్లో రచనకి కూడా ఈ ఇంట్లో ఉండటం కొంచెం ఇబ్బందిగా కష్టంగా ఉండేది. ఆ తర్వాత ప్రియాంశు ప్రేమ అభిమానం అన్నయ్యగా రచనను దగ్గరకు తీసుకోవటంతో ఒక నెలలోనే వాళ్ళిద్దరూ చాలా క్లోజ్ అయిపోయారు. అది చూస్తున్న నాకు చాలా ఆనందం అనిపించేది. ఇక ప్రేమ దోమ అంటూ లేకుండా హ్యాపీగా చదువులో మునిగిపోయింది రచన. ఆ రోజు నుంచి ప్రేమ అనే పదం నోటి నుంచి ఇప్పటి వరకు కూడా రచన మాకు చెప్పలేదు. అలా సంవత్సరం తర్వాత మెడలో దండతో చాలా సంతోషంగా ప్రియాంష్ ఇంటికి వచ్చాడు. ఏంటి బాబు అంత సంతోషంగా ఉన్నావు, మెడలో ఈ దండ ఏంటి, మీ కంపెనీలో నీకు ఏదైనా సన్మానం లాంటిది చేశారా అని నేను క్యాజువల్గా అడిగాను, నాకు విషయం తెలియదు కాబట్టి. లేదమ్మా, కంపెనీలో ఎటువంటి సన్మానం లేదు, త్వరలో నీ కోడలు ఈ ఇంటిలోనికి అడుగు పెడుతుంది, తనే నా మెడలో ఈ దండ వేసింది అని చెప్పాడు. నాకు అర్థం కాక ఏం మాట్లాడుతున్నావు బాబు అని అడిగాను. నీకే తెలుస్తుంది కదా అమ్మా త్వరలో అంటూ తన రూమ్లోనికి వెళ్ళిపోయాడు. అలా అది జరిగిన కరెక్ట్గా నెల రోజుల తర్వాత అమృతాన్ని తీసుకుని వచ్చి, అమ్మా ఇదిగో నీ కోడలు, ఆ రోజు నా మెడలో దండ వేసింది తనే అని చెప్పటంతో నాకేమీ అర్థం కాక మెడలో దండ వేయటం ఏంటి, నా కోడలు ఏంటి అని ఆశ్చర్యంగా అంతకు మించి వింతగా అడిగాను. ఇక్కడి నుంచి 20 కిలోమీటర్ల దూరంలో అమ్మవారి గుడి ఉంది. అక్కడ ప్రతి సంవత్సరం కూడా పూజ జాతర లాంటివి చేస్తారు, నీకు తెలుసో లేదో మరి.
అక్కడే అమ్మవారికి పూజ చేసిన దండలు, అమ్మవారి మెడలో నుంచి తీసిన దండలు ఒక 5 మంది పెళ్లి కాని అమ్మాయి చేతిలో పెడతారు. ఆ అమ్మాయిలు ఆ దండలు విసిరేస్తే ఎవరి మెడలో అయితే పడుతుందో వాళ్ళిద్దరూ ఒక జంటగా మారతారు అనే నమ్మకం ఆ గుడిలో వచ్చే ప్రతి ఒక్కరికి కూడా ఉంది అంట. ఇప్పటి వరకు ఎంతోమంది అలా దండలు విసిరేస్తే మరొకరి మెడలో పలి వాళ్ళు జంటగా మారిన వాళ్ళే ఉన్నారంట. అలా అమృత దండ విసిరేస్తే ప్రియాంష్ మెడలో పడింది. దండ పడింది కాబట్టి ఇద్దరు ఒకటే అవుతారు అని భావించి అమృతని నా కోడలు అంటూ తీసుకొని వచ్చి నాకు పరిచయం చేశాడు ప్రియాంష్. అప్పటి వరకు నార్మల్గా వింటూ ఉన్న యామిని ఫేస్లో ఒక్కసారిగా మార్పులు జరిగిపోయాయి. ఇంతకీ యామిని ఎందుకు ఫేస్ రియాక్షన్స్ మార్చుకుంది? తనకి అమృత ఎవరో తెలిసిందా, లేదంటే మరేదైనా కారణంతో అలా మారిపోయిందా? చూద్దాం ఏం జరుగుతుందో.